హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ అయితే నేను గుత్తి కాకరకాయ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇదైతే అస్సలు చేదుండదు, టేస్ట్ కూడా కొద్దిగా క్రిస్పీగా కొద్దిగా సాఫ్ట్గా భలే ఉంటుందండి ఇది టేస్ట్. అలానే ఉత్తవే తినేయచ్చు. లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లో సాల్ట్ అలానే పసుపు వేసేసుకొని మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అలాగా కాకరకాయని పొట్టకు మాత్రం ఘాట్లు పెట్టేసి అందులో ఉన్న గింజలన్నీ బయటకు తీసేసేయాలి. చూడండి, ఇలాగా మొత్తం తీసేసిన తర్వాత అన్నీ ఇలానే తీసేసి వాటర్లో ఒక 20 మినిట్స్ అయినా అలాగా సోక్ చేసుకోవాలి. ఇంకా మీకు టైం ఉంటే హాఫ్ అన్ అవర్ అయినా పర్లేదు. ఇలా సోక్ చేసుకున్న తర్వాత బాగా ఇందులోని చేదంతా వెళ్ళిపోతుందండి, చేదు కూడా ఉండకుండా. ఇలాగ అన్నీ వేసేసుకొని ఒక half an hour to 1 hour పెట్టుకున్నా ఇంకా బాగుంటుంది. తర్వాత ఇప్పుడైతే మనము స్టఫ్ రెడీ చేసుకుందాము. ఒక ప్లేట్ తీసుకొని ఒక స్పూన్ కొబ్బరి పొడి, అలానే హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కారం, తర్వాత హాఫ్ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, తర్వాత బెల్లం ఇలాగా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక స్పూన్ సాల్ట్, అలానే ఒక 2 స్పూన్స్ అలాగా పల్లి పొడి వేసుకుంటున్నాను. తర్వాత ఒక స్పూను లేదా 2 స్పూన్స్ అలాగా పప్పుల పొడి, తర్వాత కొద్దిగా ఆయిల్, తర్వాత కొద్దిగా చింతపండు గుజ్జండి ఇలాగా పేస్ట్ లాగా చేసుకొని వేసేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకొని ఒక 2 మినిట్స్ అలాగా పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడైతే మనము నానబెట్టుకున్నాం కదండి ఈ కాకరకాయలు, తీసేసుకొని మంచిగా ఇలాగా నేను చూపిస్తున్నట్టు బాగా పిండేయాలి, అందులో వాటర్ ఏం లేకుండా. ఇలా చేయడం వల్ల చేదు లేకుండా ఉంటుంది. తర్వాత మనం రెడీ చేసుకున్న స్టఫ్ని ఇందులోకి పెట్టేసుకోవాలి. ఇలాగా అన్నీ 1 by 1 పెట్టేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి.
తర్వాత ఇలాగా అన్ని కాకరకాయలకి స్టఫ్ పెట్టేసుకొని తర్వాత పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా ఏం ఎక్కువ అవసరం లేదండి దీనికి. తర్వాత ఇలాగా కాకరకాయలన్నీ ఫ్లాట్గా ఉన్న పాన్ అయితే బాగుంటుంది. ఇలాగా పెట్టుకొని మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టుకొని మంటని ఇలాగా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో అలానే పెట్టేసామనుకోండి మాడిపోతాయి. ఇలా మూత పెట్టుకొని మధ్య మధ్యలో అయితే చెక్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత జస్ట్ ఒక హాఫ్ స్పూన్ కూడా కాదు, ఇంకా ఒక తక్కువ సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే పైన టేస్ట్ అనేది సాల్ట్ వేయడం వల్ల బాగుంటుంది, లేదంటే చప్పగా ఉంటుంది. ఇలాగా ఇంకో సైడ్ తిప్పేసుకుంటూ బాగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే ఫ్రై అయిపోయాయి. బాగా సాఫ్ట్గా టేస్ట్ కూడా భలే ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. కాకరకాయ బాగా ఇష్టపడే వాళ్ళు మరీ ఇష్టంగా తింటారు. అంతే అండి, కాకరకాయ గుత్తి కాకరకాయ అయితే రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.